హాయ్ అందరికీ. ఈరోజు సంగతి ఏందిరా అంటే, తమ్ముళ్ళు చూసి ఏమైపోయింది ఏంటి అని ఎవరు కంగారు పడద్దు, అంతా బాగానే ఉంది. అలాగే ఒక షార్ట్ అయితే పెట్టాను నేను, యూట్యూబ్లో పెట్టాను, అలాగే ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారు, అక్క మా పాపకు కూడా సేమ్ ప్రాబ్లం, టాన్సిల్స్ ఉన్నాయి. అలాగే పాపకి హాస్పిటల్కి తీసుకెళ్తే చూసి వాళ్ళు చెప్పారు టాన్సిల్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి. పాపకి ఐదు సంవత్సరాలే, జ్వరం వస్తుంది, అలాగే గొంతు నొప్పి వస్తుంది, పాపకు ఊపిరి ఆడట్లేదు అక్క, మా పాపకు కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్పి నాకు వెంటనే రిప్లై ఇయ్యండి అక్క, ఎలా ఉంది పాపకి, ఒకవేళ చేయించిన తర్వాత ఏమైనా ప్రాబ్లం అవుతుందా, చిన్నపిల్లలు కదా ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని చెప్పి డౌట్ అయితే అడిగారు నన్ను. అలాగే వెంటనే నేను రిప్లై ఇవ్వడానికి నాకు కొంచెం ఖాళీ లేదు. అలాగే తర్వాత మీ కామెంట్ కింద కూడా నేను చెప్పాను సిస్టర్, మీరు చూసుకోండి కావాలంటే. పాపకైతే ఆపరేషన్ చేయించిన తర్వాత ఏ ప్రాబ్లం లేదు, ఇప్పుడైతే బాగుంది. నేను మీలాగే సేమ్ ఒక ఐదేళ్ల క్రితం అనుకుంటా, కాదు ఒక రెండు మూడేళ్ల క్రితం తీసుకెళ్ళాను హాస్పిటల్కి, మన Nellore లోని నారాయణ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, పాప చిన్నది కదమ్మా, ఇప్పుడే వద్దు, కొంచెం చూద్దాము, మందులు వాడదాము అని చెప్పారు. తర్వాత పోను పోను ఏమైందంటే పాప ఏమీ తినకుండా వచ్చేసేసింది. ఏమన్నా పెడదామన్నా భయం వేసేసింది. అంటే అమ్మ ఏం తీసుకున్నా కూడా వెంటనే ఇంకా జ్వరము, గొంతు నొప్పి, అసలు ఈ శ్వాస అసలు ఆడేది కాదు పాపకైతే. నిజంగా ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడింది. ఎన్నో రాత్రులు లేచి కూర్చొని ఏడ్చేది కూడా, మాకు నిద్ర ఉండేది కాదు, పాపకి నిద్ర ఉండేది కాదు. అలా చాలా ఇబ్బంది పడింది. తర్వాత మీకు షార్ట్లో కూడా చెప్పున్నాను, హాస్పిటల్ మేము ఎక్కడ ఆపరేషన్ చేయించాం అనేది అయితే అక్కడికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత లేదమ్మా ఆపరేషన్ చేసేద్దాం, పాప ఇంకా ఎక్కువ అయితే ముదిరిపోతే అది చెవుల వరకు బాకుతుంది, అప్పుడు చెవు నొప్పి వస్తుంది, పాప తట్టుకోలేదు అని చెప్పారు. సరే ఎందుకైనా మంచిది అని చెప్పేసి మేమైతే ఇప్పుడు చేయించా సార్ అంటే, పర్లేదమ్మా పాప చేయొచ్చు అని చెప్పారు. అలాగే ఈ సిస్టర్ అడిగిన డౌట్ కూడా ఏంటంటే, పాపకి ఇప్పుడు ఐదు సంవత్సరాలేనాక ఇప్పుడు చేయమంటున్నారు అని చెప్పారు. నేను చెప్పాను కదండి, మా పాపకు కూడా చిన్న వయసులో అంటే రెండు మూడేళ్ల క్రితం తీసుకెళ్ళినా కూడా చేయమనే చెప్పారు వాళ్ళు. చిన్న ఏజ్లో ఎవరికి ఆపరేషన్ అనేది చేయరు, కొంచెం ఏజ్ వచ్చేంత వరకు పిల్లలకి ఈలోపు మనం ఏం జాగ్రత్తలు తీసుకోగలంలేండి. కొంచెం కూలింగ్ వాటరు, ఐస్ క్రీమ్లు ఇట్లాంటివి, కొంచెం తీపి పదార్థాలు, జలుబు చేసేటివి అట్లాంటివి కొంచెం తగ్గించుకుంటా మనం జాగ్రత్తగా కానీ వాడుకున్నాము అంటే కనుక పిల్లలు అంటే ఈ ఫుడ్ అంతా జాగ్రత్తగా ఇస్తూ మనం చూసుకున్నామంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మా పాప అయితే అన్నీ తినేసేది, అన్నీ తాగేసేది. నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా పిచ్చ పిచ్చగా చేసింది. అయినా పాపం అసలు ఊపిరి ఆడకుండా వచ్చేసింది. ఏసీ వేస్తేనే కాదు, ఏసీ అంటే చాలామంది అన్నారు కూడా, మీరు ఏసీ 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 కింద పడుకోబెట్టి మీ పాపకు అట్లా ఎక్కువైపోయింది అని చెప్పారు. ఏసీ అనే కాదు, మామూలుగా మా బెడ్రూమ్లో ఏసీ ఉంటుంది, పిల్లలు వచ్చి హాల్లో పడుకోబెట్టాను మా చిన్న పాపని, కొద్ది రోజులు చూద్దాం అని చెప్పేసి. అయినా సరే ఆ అమ్మాయికి ఈ శ్వాస అనేది ముక్కు నుండి శ్వాస తీసుకోలేకపోయింది.
చాలా ఇబ్బంది పడింది పాప అయితే. పాపతో పాటు నేను వాళ్ళ డాడీ కూడా తెల్లవాదులు కూర్చొని ఉన్నాం, అంత ఇబ్బంది పడింది. ఇంతంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ సిస్టర్ అడిగారు కాబట్టి, అంటే చాలామంది అంటే మీరు చేయించుకున్నారు కదా పాపకి, పాప ఎలా ఉంది, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, తర్వాత పాపకి ఏమన్నా ప్రాబ్లం అయ్యిందా అని చెప్పేసి మీ డౌట్. ఏం లేదండి, పాపకైతే చాలా బాగుంది. ఒక ఐదు నెలల వరకు కూల్ డ్రింక్స్ తాగొద్దు అని చెప్తారు. అప్పుడే ఆపరేషన్ చేసిన వెంటనే ఐస్ క్రీమ్ పెట్టమని చెప్తారు, మాజా తాపించమని చెప్తారు. మాజా ఐస్ క్రీమ్, పాప అయితే మాజాతోనే మందులు వేసుకునింది. ఐస్ క్రీమ్ అయితే ఫుల్గా పెట్టమని చెప్తారు. అది ఒక్కరోజు రెండు రోజులు మాత్రమే, తర్వాత లేదు. కంటిన్యూగా ఐస్ క్రీమ్ పెట్టమని చెప్పరు, తర్వాత ఆపేయమని చెప్తారు. అలాగే ఒక ఐదు నెలలు ఆరు నెలలు వరకు కూల్ డ్రింక్స్, ఐస్ క్రీము అవి కొద్దిగా ఇవ్వద్దు అని చెప్తారు. తర్వాత నార్మల్లే. చేయించిన తర్వాత ఏమైనా ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం లేదు, పాప అయితే బాగుంది, బాగా ఆడుకుంటుంది, జ్వరం లేదు, గొంతు నొప్పి లేదు, ఏం లేదు. మా పాపకు చేయించిన ఇన్ని రోజులకైనా అయింది కదా, ఒక ఏడు నెలలు అయింది. పాప అయితే బాగుంది, శుభ్రంగా ఉంది, అమ్మాయికి ఏ ప్రాబ్లం లేదు. అలాగే మీరేం టెన్షన్ అవ్వద్దు. ఇప్పుడు ఐదు సంవత్సరాల పాపే అంటున్నారు కాబట్టి ఇప్పుడే ఆపరేషన్ చేయించొద్దు. కొద్ది రోజులు నేను చెప్పినట్టు కొంచెం వేడి నీళ్ళు, అలాగే ఐస్ క్రీమ్లు, వేడి నీళ్ళు ఇవ్వండి, ఐస్ క్రీమ్లు అవి తినిపించొద్దు, కూల్ డ్రింక్స్ అసలే ఇవ్వద్దు. కొద్ది రోజులు జాగ్రత్తగా ఉన్నారు అని అంటే పాపకి కొంచెం ఒక లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఆపరేషన్ అనేది చేయించుకోవచ్చు. తర్వాత ఇంకే ప్రాబ్లం ఉండదు. పాప హెల్త్ అయితే బాగుంటుంది. మా పాప బాగుంది, ఆరోగ్యంగా ఉంది, బాగా ఆడుకుంటుంది, నా మీద యుద్ధానికే వస్తుంది, అంతా బాగుంది. మీకు ఈ వీడియో ద్వారా మీ డౌట్ అనేది షార్ట్ తీసి పెడదాం అనుకున్నా, షార్ట్ కూడా పెడతా ఇన్స్టాగ్రామ్లో చూడండి. మీరు ఇక్కడైతే ఇక్కడ, అక్కడైతే ఇక్కడ. ఈ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, షార్ట్ కూడా పెడతా ఇన్స్టాగ్రామ్లో చూడండి కావాలంటే. మీకు భయం పోయిందని అనుకుంటున్నా ఈ వీడియో ద్వారా. అంటే మీరు చేయించుకోన్నారు కదక్క చెప్పండి అని పాపం రిక్వెస్ట్గా అడిగింది. సారీ వీడియో లేట్ అయినందుకు సారీ. అలాగే ఈ వీడియో ద్వారా నీకు భయం పోయిందని అనుకుంటున్నాను. ఏం కాదమ్మా, బాగుంటుంది పాప. మా పాప అయితే చాలా బాగుంది, మీ పాప కూడా బాగుంటుంది, ఆపరేషన్ చేసినా సరే బాగుంటుంది. మీకు ఇంకా భయం పోవాలి అంటే ఉదాహరణ నేనే. అంటే నాకు ఒక పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉన్నప్పుడు టాన్సిల్స్ ప్రాబ్లం నాకు ఉంది. ఆ షార్ట్లో కూడా చెప్పాను, మీకు గుర్తుందో లేదో. అంటే చిన్నప్పుడు నాకు కూడా టాన్సిల్స్ ఉన్నాయి. బాగా విపరీతంగా జ్వరం వచ్చేసేది, అసలు ఏం తినేదాన్ని కాదు. మా పాప నాకు కొంచెం తట్టుకునింది, ఏమన్నా పెడితే తినేది, నసుకుతా నసుకుతా తినేది. నేనైతే అసలు ఇక్కడి నుంచి అసలు ఇక్కడికి మింగుడు పడేదే కాదు. ఫుల్ జ్వరం, నూట నాలుగు జ్వరం వచ్చేది నాకైతే చిన్నప్పుడు. నాకు పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి అప్పుడు ఫుల్ జ్వరం వచ్చేది. అప్పుడు నారాయణ హాస్పిటల్లో ఫ్రీగా చేస్తున్నారు ఆపరేషన్. అప్పుడు మా అమ్మ తీసుకెళ్ళింది, అప్పుడు చేయించింది. ఒక రెండు మూడు రోజులు చాలా బాధపడ్డాను, చాలా ఇబ్బంది పడ్డాను. బాగా తినడానికి తాగడానికి మింగుడు పడక చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత మెల్లిమెల్లిగా కవర్ అయిపోయింది. నాకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఏ అంతా బాగానే ఉంది, నేను బాగున్నాను. అలాగే ఇప్పుడు మా పాపకి చేయించాను, అలాగే పాప కూడా బాగుంది, ఏం ఇబ్బంది లేదు. పాపకు పెయిన్ ఎలా ఉంటుంది అక్క అని అంటావేమో. పాపకు పెయిన్ అంటే మామూలుగా ఆపరేషన్ అంటే కొంచెం పుండే కదా, ఇదంతా పుండుగా ఉంటుంది, ఏం కాదు. ఆ రెండు రోజులు అట్లా ఉంటుంది, కొంచెం మింగేటప్పుడు తాగేటప్పుడు ఇక్కడ ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ మెల్లిమెల్లిగా కోలుకుంటారు. నేను చెప్పాను కదా, రెండు రోజులు మాజాతోనే ట్యాబ్లెట్లు కూడా మింగిచ్చాను, ఎందుకంటే ఆమె ఫుల్గా ఏడుస్తూ ఉండింది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ మూడో రోజు ఒక వారం గడిచింది అని అంటే కనుక తర్వాత పిల్లలు మామూలుగా నార్మల్కి వచ్చేస్తారు. ఫుడ్ ఎలా పెట్టారక్క అని అంటావేమో, అంటే నువ్వు కామెంట్లో పెట్టకముందే నేను నీకు సమాధానం ఇచ్చేస్తున్నా, సారీ నీకు అంటున్నా, మీకు సమాధానం ఇస్తున్నమ్మా. మిక్సీకి వేసేదాన్ని, అన్నం మిక్సీకి వేసి కొంచెం మజ్జిగ కలిపి మెత్తగా పెట్టేదాన్ని. అలాగే కొంచెం పప్పు కారం లేకుండా, స్పైసీనెస్ ఎక్కువ తగలకుండా పాప వరకు సపరేట్గా చేసి పెట్టేదాన్ని. చిన్నగా తినేది, తినడానికి కొంచెం లేట్ అవుతుంది, కానీ మనం ఓపిక చేసుకొని పెట్టాలి కదా. వాళ్ళు ఎంత ఆహారం లోపల పంపిస్తే అంత తొందరగా కోలుకుంటుంది పాప అని చెప్పారు. అలాగే చిన్నగా నేను పాపకు పెట్టాను. మీరు ఒకవేళ చేంజ్ తలుచుకుంటే తర్వాత ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుంది. అలాగే ఇంతటితో భయం పోయింది కదా, పోయే ఉంటుందిలే. సరే సరే, కానీ వీడియో ఇక్కడ వరకు చూసి లైక్ చేయకుండా పోతారా ఏంటి? ఒక లైక్ చేసుకుని పోండి అబ్బా.